ఆకాశం ఋతువులను మార్చిన వేళ వంట చేసే వ్యక్తి తన వంటశాల కథను కూడా మార్చాలి. ఇది ఒక నిబంధన. చలికాలం మన వాతావరణాన్ని మాత్రమే కాదు, మన శరీరాన్ని కూడా మారుస్తుంది. కాబట్టి దానికి అనుగుణంగా మనం మన వంటశాలను కూడా మార్చుకోవాలి. ప్రపంచం మొత్తం చల్లగా మారినప్పుడు మన ఆహారం వేడిగా మారాలి. చలికాలం కఠినంగా మారితే మన ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గుతూ వస్తుంది. దీనికి కారణం ఎక్కడో లేదు, మన వంటశాలలోనే ఉన్నది. భారతదేశపు గొప్పతనం దాని ఋతువులలో కూడా ఉన్నది. మన దేశంలో ఉండే సీజన్ వేరియేషన్స్ బట్టి ఆహారం అనేది పండుతూ వస్తూ ఉండేది. అది కేవలం మన భారతదేశంలోనే మనం చూడగలం. మన పూర్వీకులు వంట అనేది బయట వాతావరణాన్ని బట్టి మారుస్తూ ఉండేవారు. అదే వాళ్ళ ఆరోగ్యానికి ముఖ్యమైనదిగా భావించేవారు. కానీ ఇప్పుడు మనం దానిని వ్యతిరేకిస్తున్నాం. ఈ ఎపిసోడ్లో మనం చలికాలంలో ఏ ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏవేవి తీసుకోకూడదు, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇది కొంచెం పెద్ద ఎపిసోడ్ కాబట్టి దీన్ని రెండు పార్ట్లుగా మేము డివైడ్ చేసి మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఇది మీ ఆరోగ్యానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. మన పూర్వీకులు అసలైన జ్ఞానం ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్కి మారేటప్పుడే ఎక్కువగా చూపించేవారు. వాళ్ళు దానికి తగ్గట్టుగా వాళ్ళ శరీరాన్ని, వాళ్ళ వంటశాలని మార్చుకుంటూ ఉండేవారు. అదే వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిదని భావించేవారు. చలికాలం అంటే వింటర్ సీజన్లో మన బాడీ ఒక టెంపరేచర్ నుంచి ఇంకో టెంపరేచర్కి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. రెండవది ఏంటంటే ఈ టైంలో మన బాడీ ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతూ ఉంటుంది, మన బాడీ సెన్సిటివ్గా మారుతుంది. సో దీనికి తగ్గట్టుగా మన వంటశాలలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు. మొదటిది ఆహారం తీసుకునే సమయం. సూర్యుడు బలంగా ఉన్నప్పుడు మన జీర్ణశక్తి అంటే డైజెషన్ కూడా చాలా బలంగా అంటే స్ట్రాంగ్గా ఉంటుంది. సన్ అంటే సూర్యుడు మధ్యాహ్న సమయంలో కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు, హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ టైంలో వాళ్ళు భోజనాన్ని అంటే important meal and heavy meals ఈ మధ్యాహ్నం టైంలో ఎక్కువ తీసుకునేవారు. కారణం, మధ్యాహ్నం టైంలో తీసుకునే ఈ ఫుడ్ అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఎందుకంటే బయట టెంపరేచర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, అది మన బాడీకి అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. మన పూర్వీకులు బయట సన్ అంటే సూర్యుడిని బట్టి వాళ్ళ ఆహారాన్ని మార్చుకుంటూ ఉండేవారు.
అర్లీ మార్నింగ్ సన్ రైజ్ అనేది వింటర్లో లేట్గా ఉంటుంది కాబట్టి మన డైజెస్టివ్ ఫైర్ అంటే ఇంటర్నల్ హీట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో దీన్ని ఇంక్రీజ్ చేయడానికి ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు కానీ కషాయాలు కానీ తీసుకునేవారు. తర్వాత ఈవినింగ్ టైంలో సన్సెట్ కూడా కొంచెం అర్లీగా అవుతుంది. సో కాబట్టి మన డైజెస్టివ్ ఫైర్ కూడా తగ్గుతూ వస్తుంది. సో తర్వాత మీల్స్ కొంచెం డైజెస్ట్ అవ్వడానికి ఈవినింగ్ టైం కూడా ఈ హాట్ వాటర్ లేకపోతే వామ్ వాటర్ లేకపోతే కషాయాలు తీసుకునేవారు. అర్లీ మార్నింగ్ సన్ రైజ్ తక్కువ ఉన్నప్పుడు normal hot water and afternoon heavy meal మరియు ఈవినింగ్ టైంలో లైట్ మీల్ అనేది తీసుకునేవారు. ఎందుకు అనంటే మన డైజెస్టివ్ కెపాసిటీ చాలా చాలా తగ్గిపోతుంది వింటర్లో. అందుకోసమనే ఎవరైనా సరే వింటర్లోనే వెయిట్ అనేది ఎక్కువ పుట్ ఆన్ అవుతూ ఉంటారు. ఏం చెప్తున్నామనంటే మీరు ఆఫ్టర్నూన్ టైంలో తీసుకునే మీల్ అనేది హెవీగా ఉండాలి వింటర్ సీజన్లో. ఎందుకనంటే ఆ టైంలోనే మనకి బాడీలో హీట్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. Night times and morning times meals అనేది ఎంత లైట్గా ఉంటే అంత మంచిది. తర్వాత ఏంటంటే ఆహారం వండే పద్ధతులు. చలికాలంలో ప్రకృతిలో ఉండే ప్రతి జీవి వాటి యాక్టివిటీ తగ్గుతూ వస్తుంది. అదేవిధంగా మన వంటశాలలో కుకింగ్ స్పీడ్ కూడా తగ్గుతూ ఉండాలి. చలికాలంలో మీరు మీ ఆహారాన్ని ఎంత ఫాస్ట్గా చేస్తే అది మీ డైజెస్టివ్ కెపాసిటీని అంత తగ్గిస్తుంది. మన పూర్వీకులు నమ్మేవారు ప్రతి జీవిలో ఇంక్లూడింగ్ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్లో కూడా వాటిలో ఇంటర్నల్ ఫైర్ ఉంటుంది అని. ఎప్పుడైతే డీప్ ఫ్రైస్ కానీ లేకపోతే హై ఫ్లేమ్లో కుక్ చేసినప్పుడు ఈ వెజిటబుల్స్లో ఉండే ఫైర్ కూడా తగ్గిపోతుంది వాళ్ళు నమ్మేవారు. వింటర్ సీజన్లో మన డైజెస్టివ్ ఫైర్ అంటే మన ఇంటర్నల్ ఫైర్ కూడా తగ్గిపోతుంది, అందుకే డైజెషన్ కెపాసిటీ తగ్గిపోతుంది. సో వింటర్ సీజన్లో the best way of cooking ఏంటి అంటే బాయిలింగ్ మరియు స్టీమింగ్. ఈ రెండిటిలో చేసే ఫుడ్ ఏంటంటే వెజిటబుల్స్లో ఉండే హీట్ని మెయింటైన్ చేస్తూ ఉంటాయి. దాంతోపాటు స్లోగా కుక్ చేసిన ఫుడ్ ఏంటంటే వాటి న్యూట్రియంట్స్ బాగుంటాయి, దాంతోపాటు ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి. భారతదేశంలో ప్రతి ప్రాంతానికి ఒకే నియమం ఉంది. అది ఏంటి అంటే మీరు ఉండే ప్రాంతాన్ని బట్టి కుకింగ్ ఆయిల్ అంటే వంట చేసే నూనె మారుస్తూ ఉండాలి. ఫస్ట్లీ ఏంటంటే తీర ప్రాంతాలు అంటే కోస్టల్ ఏరియాస్లో కొబ్బరి నూనె ఎక్కువ తీసుకునేవారు. ఎందుకు అంటే కొబ్బరి నూనె ఆటోమేటిక్గా హీట్ని ప్రొడ్యూస్ చేస్తుంది ఫస్ట్లీ. సెకండ్లీ ఏంటంటే అది మన బాడీని డ్రై అవ్వకుండా చూసుకుంటుంది. థర్డ్ ఏంటంటే మీరు కొబ్బరి నూనె తీసుకుంటూ బాడీకి కూడా అప్లై చేస్తేనే అది బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. కొబ్బరి నూనె కష్టం అనుకునేవారు వేరుశనగ నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మీ ఇంటర్నల్ హీట్ని అండ్ ఎక్స్టర్నల్ బాడీని మెయింటైన్ చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే తీర ప్రాంతాలు కానివి, హిల్లీ ఏరియాస్, కోల్డ్ ఎక్కువగా ఉండే ప్లేసెస్లో నువ్వుల నూనె చాలా మంచిది. ఎందుకంటే నువ్వులు అనేది మన బాడీలో హీట్ని చాలా ఎక్కువ పెంచుతాయి. దీనివల్ల మన మెటబాలిజం కూడా నార్మల్ అవుతూ వస్తుంది. చివరిగా వింటర్ సీజన్లో అవాయిడ్ చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అది రా వెజిటేబుల్స్ అంటే పచ్చి కూరగాయలు.
ఎందుకంటే వింటర్ సీజన్లో మన డైజెస్టివ్ కెపాసిటీ తగ్గుతూ వస్తుంది. రా వెజిటేబుల్స్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఇవి డైజెస్ట్ చేయడానికి మన స్టమక్ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అందుకే రా ఫుడ్స్ అనేది వింటర్ సీజన్లో అవాయిడ్ చేయాలి. వంటశాల దర్పణ ఏం చెప్తుంది అని అంటే, వింటర్ సీజన్లో ఆటోమేటిక్గా మీ ఫుడ్ అనేది డైజెషన్ తగ్గిపోతుంది. కాబట్టి మీరు మీ మీల్ టైమింగ్స్ని, కుకింగ్ మెథడ్స్ని మార్చుకోవాలి. చలికాలంలో మన శరీరం శక్తిని కోల్పోతుంది. కాబట్టి ఆ శక్తిని వంటశాలే తిరిగి ఇవ్వగలదు. తర్వాత భాగంలో అంటే పార్ట్ 2లో ఏ ఫుడ్స్ తీసుకోవాలి, ఏ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, మనం సీజన్ వేరియేషన్ వస్తున్నప్పుడు వచ్చే జబ్బుల్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, అది మన వంటశాలలోనే అనేది పూర్తిగా చెప్తాం. ధన్యవాదాలు.